శ్రీ గురుభ్యో నమః. సమయాచార తత్పర. సమయాచారాన్ని అనుసరించే వారి పట్ల ఆసక్తి కలిగిన అమ్మ. సమయాచారము అంటే వైదిక మార్గం, అంతర్ముఖ ధ్యానం, దీక్ష, శ్రద్ధ, ఏకాగ్రత. శరీరంలో ఉండే షట్చక్రాలతో శ్రీచక్ర స్వరూప సమన్వయమే సమయాచారం. భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా అని అన్నమయ్య అన్నట్టు భావంలోనూ బాహ్యంలోనూ సమన్వయించుకుంటూ వెళ్ళాలి. మంత్రం, దేవత, ఉపాసకుడు మూడిటి మధ్య చక్కని ఏకత్వ భావనా సిద్ధి కలగడమే సమయాచారం. హనుమంతుల వారు రామసన్నిధి నుండి బయలుదేరి సీతాదర్శనం చేసుకుని తిరిగి రామసన్నిధికి చేరుకున్నట్లుగా సాధకుడు కుండలిని శక్తిని మూలాధారం నుండి సహస్రారంలో ఉండే శివునితో చేర్చి తిరిగి మూలాధారంలో ప్రవేశించే సమయం వరకు వేచి ఉండడమే సమయాచారం. ఈ సమయాచారాన్ని పాటించే వారి పట్ల అమ్మ ఎక్కువ ఆదరాన్ని చూపిస్తుంది కాబట్టి అమ్మ సమయాచార తత్పర. అమ్మ నామం చెబుతూ కుంకుమ వేశారంటే అమ్మ పొంగిపోతుంది. మీరు ఇంట్లో చేసుకున్న ఆహారాన్ని అమ్మకు నైవేద్యంగా పెట్టి నోట్లో వేసుకుంటే అమ్మ ఎంతో సంతోషిస్తుంది. మంచి తాంబూలం అమ్మ సన్నిధిలో పెడితే అమ్మ పరవశించిపోతుంది. జ్ఞానాంబ దేవత అని కాకుండా జ్ఞానాంబ మన అమ్మే అనే భావనతో పూజ చేస్తే అమ్మ ఎంతో సంతోషపడిపోతుంది. శ్రీ విద్య సంప్రదాయాలకు చెందిన గురువులు లేనప్పుడు కుండలిని యోగం చేయడం, శ్రీచక్రాన్ని ఆరాధించడం లాంటివి చేయకుండా అమ్మ యొక్క మూర్తి పూజ చేసుకోవడమే మంచిది. పెద్ద విగ్రహం కాకుండా అంగుష్ట మాత్రం బొటన వ్రేలంత మూర్తిని మాత్రమే పెట్టుకోవాలి. హాయిగా అమ్మ అని లలితనామాలు చదువుకోవాలి. చక్కగా కుంకుమార్చన చేయాలి, నైవేద్యం పెట్టాలి, ప్రసాదం తినాలి, పువ్వులతో పూజ చేయాలి, కర్పూర తాంబూలం పెట్టాలి, నల్లపూసల గొలుసు పెట్టాలి, కొన్ని గాజులు అమ్మ ముందు పెట్టాలి. అమ్మ నామం చెప్పి కొద్దిగా కుంకుమ వేస్తే చాలు, అమ్మ అనుగ్రహించేస్తుంది. అమ్మ పాదాలపై కుంకుమ వేసి స్నానం సమర్పయామి అంటే చాలు, అమ్మకు అభిషేకం చేసినట్టే. కానీ శివునికి అలా కుదరదు. స్నానం సమర్పయామి అంటే జలం పోయవలసిందే, శివాభిషేకం మంత్రపూర్వకంగా చేయవలసిందే. అమ్మకు ఎలా పూజ చేసినా వంక పెట్టదు. అమ్మా అంటే చాలు, మీ పూజకు ప్రీతి పొందుతుంది. అమ్మంటే అమ్మే, అంతే. స్త్రీ కొద్దిగా పసుపు నీళ్లు తన తల మీద చల్లుకుంటే చాలు, అది అమ్మకు స్నానం చేసినట్టే లెక్క. సువాసిని తన స్వరూపమే కాబట్టి అమ్మవారు సువాసినులకు అన్ని మినహాయింపులు ఇచ్చింది. అమ్మ 1000 నామాలకు ఒకటే అర్థం, అమ్మే. కాబట్టి 1000 నామాలు అర్థాలు తెలియనక్కర్లేదు. అమ్మ అంటే చాలు. అమ్మ నామం కంటే గొప్ప మంత్రం లేదు. ఓంకారం కూడా ద్వితీయమే.